ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ హెడ్ క్వార్టర్లోని బిగ్ టీ వారి ఆధ్వర్యంలో సునంద హాస్పిటల్ వారి యొక్క ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వైద్య శిబిరంలో భాగంగా కీళ్ళ నొప్పులకు సంబంధించిన ఎముక బోన్స్ సంబంధించినటువంటి డిసీజ్ పైన ఇక్కడ డాక్టర్ గారు వచ్చి సుమారు రెండు వందల యాభై మంది పేషెంట్కి ఇక్కడ ఫ్రీగా ఉచిత వైద్యాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క బిగ్ టీ వాళ్ళు ఇక్కడే కాకుండా గతంలో కూడా మద్దూరు మండలం కూడా ఇలాంటి క్యాంపులు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా బిగ్ టీ వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలను ప్రపోజ్ చేయడం, అదేవిధంగా ఈ స్థానికంగా ఉండేటటువంటి అతి పేదవాళ్ళు, చాలా మంది పేదవాళ్ళు ఫైనాన్షియల్ చాలా ఇబ్బంది పడుతూ ఆరోగ్య సమస్యలు బాధపడుతున్న వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే పరిస్థితి లేకుండా కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ యొక్క క్యాంప్ అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఇటు విషయంలో ముఖ్యంగా మనకు సునంద హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ గారు చాలా వివరంగా మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క క్యాంప్ డీటెయిల్స్ గురించి, అదే క్యాంప్కి సంబంధించిన సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి క్యాంపులు ఇంకా ఇంకా మున్ముందు చాలా జరగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ముఖ్యంగా ఈ సందర్భంలో బిగ్ టీ వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ T nine News తో బాలరాజ్, నారాయణపేట్, ఓటు స్టూడియో.
అవునా? ఓకే ఓకే అదే సాయిగాడు ఉండి స్టాకు ఏం లేవన్నా అది అని ఫోన్ చేసిండు.
నాది మైనస్ టూ పాయింట్ వన్ అంటే ఇది ప్రాబ్లం కాడికి రాలే. స్టార్టింగ్ అంటే ఇదే కాల్షియం వాడాలా? ఏం వాడాలి? కాల్షియం టాబ్లెట్ వాడాలి. వారానికి ఒకటే కదా.
డైలీ.
D three.
నేను ఇక్కడ కుటుంబాలు నచ్చినప్పుడు అన్న మళ్ళీ పార్సల్ తక్కువ అయినా.
వాళ్ళ విజయ్ అన్న గారికి, మధుకర్ రావు అన్న గారికి, ప్రకాష్ రెడ్డి అన్న గారికి, విక్రమ్ రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి అన్న గారికి అందరికీ మరియు గుండుమల్ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరికీ జరిగింది. చివరగా మేము మద్దూరులో క్యాంపు నిర్వహించాము. ప్రతి నెల లేదా రెండు నెలలకు ఒకసారి ప్రతి మండలం, ప్రతి గ్రామ గ్రామంలో కూడా క్యాంపు నిర్వహించాలి. ప్రతి ఒక్కరికి కూడా వైద్యం పట్ల అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఒక్కొక్క ఊర్లో క్యాంపు నిర్వహిస్తున్నాము దాదాపు మూడు సంవత్సరాల నుండి. ఇలా నిర్వహిస్తున్నప్పుడు రెండు నెలల కింద మద్దూరులో క్యాంపు పెట్టిన వెంటనే దత్తు గారు మమ్మల్ని సంప్రదించి, ఇలా గుండుమల్ గ్రామంలో కూడా పెట్టాలి మీరు, ఇక్కడ ప్రజలకు కూడా వైద్య సేవలు అనేది చాలా అందుబాటులో ఉండట్లేదు ఎవరికి, వాళ్ళకి మీ సహాయం చాలా ఉపయోగపడుతుంది అని చెప్పారు. వాళ్ళు అడిగిన వెంటనే మేము కాదనకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒకరు మంచి చేద్దాం అనుకున్నప్పుడు ఆ మంచిలో మా సహాయం, మా తోడ్పాటు తప్పకుండా ఉంటుందని ఆ రోజు వారికి మాట ఇచ్చాము. ఈరోజు ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మళ్ళీ ఈరోజు ఒక గొప్ప ఇక్కడున్న మాతృమూర్తులు అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ క్యాంపులో ప్రతిసారి మేము ఎందుకు క్యాంపు పెడతాం, కొందరు అడుగు ఉద్దేశం మీకు ప్రజెంట్గా ఉన్న మెడికల్ గురించి అవగాహన పెంచడానికి మాత్రమే మేము పెడుతున్నాము. ఎప్పుడైతే ఎముక విరిగి ఏమన్నా కింద పడి దెబ్బ తగిలితే ఒకప్పుడు
మనం ఉంటుంది.
ఆ యుద్ధ సమయంలో మన సైనికులు వాడిన క్షిపణులు ఏవైతే ఉన్నాయో దాదాపు మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా చూసి ఉంటారు. అప్పుడు యుద్ధం ఎలా చేస్తుండే మీకు ఎవరికైనా తెలిస్తే ఒక మాట చెప్పండి. దేంతో ఫైటింగ్ చేస్తుండే అప్పట్లో? మొదట్లో మొదటి ప్రపంచ యుద్ధం ఫిరంగులు అనేది దాదాపు ఒక అర్ధ కిలోమీటర్, మహా అంటే ఒక కిలోమీటర్ దూరంలోనే అక్కడ శత్రువులు, ఇక్కడ మనము ఉండి యుద్ధం అనేది జరుగుతుండే ఇంతకుముందు. కానీ ఇప్పుడు యుద్ధం ఎలా జరిగింది? గత నాలుగైదు రోజుల నుంచి యుద్ధం ఎలా జరిగింది? మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లో, టీవీలలో చూస్తూనే ఉంటారు. మనం నొక్కి హ్యాపీగా పడుకోవచ్చు, అక్కడ టైం పోయి అక్కడ వారిని చిత్తు చిత్తు చేసేస్తుంది. అంటే డెవలప్మెంట్ అనేది ఎంత అయింది? మొదటి ప్రపంచ యుద్ధం అయ్యి దాదాపు ఇప్పటికి వంద సంవత్సరాలు అయింది. రెండవ ప్రపంచ యుద్ధం అయ్యి దాదాపు అరవై సంవత్సరాలు అయింది. ఆ రెండవ ప్రపంచ యుద్ధం మొదటి ప్రపంచ యుద్ధంలో జరిగేటప్పుడు సైనికులు కానీ ప్రజలు కానీ ఏమన్నా ఇబ్బంది పడి బాంబు పేలుల్లో కాళ్ళు చేతులు విరిగితే అప్పట్లో ఎమర్జెన్సీగా డాక్టర్స్ అనేది లేకుంటుండే. ఆ టైంలో మాత్రమే నాటుకట్టు అనేది, చెట్ల మందు అని టెంపరీగా కట్టెలు లేక కూడా కింద పడితే మూడవ ప్రపంచ యుద్ధంలో మనం యుద్ధపరంగా ఎంత అడ్వాన్స్గా ఎదిగినామో, కానీ విరిగితే ఇప్పటికీ కూడా మొదటి ప్రపంచ యుద్ధంలో ఎలా అయితే చేసుకున్నామో దాదాపు వంద సంవత్సరాల కింద ఇప్పటికీ అదే నాటుకట్టు, అదే పద్ధతిని పాటిస్తున్నాం. ప్రతి దాంట్లో జనరేషన్కి డెవలప్ అయింది. ఒకప్పుడు ఒకరితో కమ్యూనికేట్ అవ్వాలని అంటే ఉత్తరం రాసుకోవాలి, తర్వాత మెల్లిగా టెలిఫోన్స్ వచ్చినాయి, ఇప్పుడు సెకండ్స్లలో ఫోన్లలో వీడియో కాల్స్ లైవ్లో మాట్లాడేది వచ్చినాయి అవుతుంది. కానీ మన ఆరోగ్యానికి సంబంధించిన వాటిలో మాత్రం మనం ఇప్పటికీ అతి పురాతనమైన నాటుకట్టును మాత్రమే చాలా మంది పాటిస్తున్నారు. దానివల్ల మాకు ఏం కాదు, మీకే ఇబ్బంది అవుతుంటది, జీవితాంతం కుంటుతూ ఉంటారు, ఎముకకి ఇన్ఫెక్షన్ వస్తుంది. మీ జీవితం అనేది ఏదైతే ప్లాన్ చేసుకోవాలో, ఎవరైతే కష్టపడి కాళ్ళ మీద నడిచి బతకాలో వాళ్ళ కాలు ఇరిగింది అక్కలేదంటే జీవితాంతం బెడ్ మీద ఉండాలి, మీకు ఇంకోరు సర్వీస్ చేయాలి. సో టెక్నాలజీ అనేది చాలా మారిపోయింది. ఇప్పుడు అందాజా నిన్ననే చెప్తాను, మొన్న తీసుకొచ్చారు లోపలికి, నిన్న మధ్యాహ్నం ఆపరేషన్ చేసిన, ఇప్పుడు మార్నింగ్ వచ్చేటప్పుడు నడిపించుకుంటూ చూపించి వచ్చిన పేషెంట్. కేవలం ఒకటే రోజులో నలుగురు వచ్చినాం. సో వ్యవస్థ అనేది చాలా మారింది. దయచేసి ఇప్పటికీ ఏమీ తెలియని వాళ్ళ దగ్గర వెళ్ళి మీ జీవితాలని పణంగా పెట్టి మీరు ఇబ్బంది పడకండి. అడ్వాన్స్ టెక్నాలజీ చాలా వచ్చింది. మళ్ళీ చేయాలంటే కూడా పెద్దగా వన్ సెంటీమీటర్. మార్నింగ్ రౌండ్స్కి వెళ్ళినప్పుడు పేషెంట్ అదే అడుగుతున్నాడు, ఎన్ని కుట్లు పడ్డాయి సార్, ఎన్ని
Sir, Big T V and P S Sunanda hospital సౌజన్యంలో భాగంగా ఇప్పుడు ఈరోజు ఎముకలు మరియు కీళ్ళ సంబంధించినటువంటి డిసీజ్ విషయంలో ఈరోజు మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
అవును.
వాస్తవంగా ఈ యొక్క మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఫ్రీగా అక్కడ స్టేడియంలో దాని వెనుక ఉద్దేశం ఏంది? రెండవది, ఇప్పుడు దీని విషయంలో ఈరోజు ఎంతమందికి ఇక్కడ ట్రీట్మెంట్ చేసింది, ఫ్రీగా ఉచిత వైద్యం ఇచ్చారు?
అదే
రెండవది, మిగతా ఫర్దర్గా వేరే వాళ్ళకి ఎలాంటి డిసీజ్ ఉన్న వాళ్ళు మరి మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, ఏంది పరిస్థితి, అక్కడ మనకి యొక్క సామాన్యమైనటువంటి ప్రజలకు అందుబాటులో ఉండే వైద్యం ఉందా?
అదే.
సార్, టీం అంతా పంచుకునే ప్రయత్నం చేయండి.
నమస్తే అండి. ఈరోజు ఇక్కడ గుండుమల్ గ్రామంలో P S Sunanda multi speciality hospital Narayanpet మరియు బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత ఎముకల కీళ్ల వైద్య శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము మా హాస్పిటల్ తరఫున ప్రతి సంవత్సరము దాదాపు ఒక ఎనిమిది నుంచి పది క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటాము. ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి క్యాంప్స్ నిర్వహిస్తుంటాము. అందులో భాగంగా లాస్ట్ టైం మద్దూరులో నిర్వహించినప్పుడు బిగ్ టీవీ తరఫున దత్తు గారు మమ్మల్ని సంప్రదించి ఇక్కడ గుండుమల్ గ్రామంలో కూడా ఏర్పాటు చేయండి అని చెప్పారు. మేము ఒకసారి ఆలోచించాం, గుండుమల్ అంటే నారాయణపేటకి కొంచెం దూరం అవుతుంది, కానీ మహబూబ్ నగర్కి గుండుమల్కి ఎంతైతే దూరం ఉందో దానికన్నా నారాయణపేటకి గుండుమల్కి దూరం అనేది చాలా తక్కువ. సో అలాంటప్పుడు వీళ్ళకి తెలియక మహబూబ్ నగర్ హైదరాబాద్ వెళ్తున్నారు, కానీ వీళ్ళకి తెలిస్తే మన సైడే వాళ్ళకి దగ్గరలో ఒక మంచి సదుపాయాలు ఉన్నాయని తెలియజేయడం మన బాధ్యత అనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు గుండుమల్ గ్రామంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ముఖ్యంగా బిఎండి అంటే బోన్ మినరల్ డెన్సిటీ, ఎముకల సాంద్రత టెస్ట్ అనేది ఉచితంగా నిర్వహించాము. దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై పేషెంట్స్ ఇప్పటివరకు ఈ క్యాంపుని ఉచిత సదుపాయాన్ని టెస్ట్ను ఉపయోగించుకున్నారు. ఇంకా కూడా వస్తున్నారు పబ్లిక్, కాకపోతే మాకున్న సమయానుభావం వల్ల ఇప్పుడు నెక్స్ట్ ఆపరేషన్ ఉంది హాస్పిటల్లో, సో కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుంది. ఉచిత ప్రజలకు ఈ క్యాంపులో ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. రెండు దాదాపు రెండు వేల ఐదు వందలు మూడు వేలు విలువ చేసే ఈ test bone mineral density test అనేది ఫ్రీగా నిర్వహించాం. ఈ టెస్ట్ ఉపయోగాలు ఏంటి అంటే, ఎప్పుడైనా మనం బై మిస్టేక్ కింద పడి కాలు జారి కింద పడితే మన ఎముకలు విరిగేది ఆస్కారం ఎంత ఉంది అనేది ఈ టెస్ట్లో తెలుస్తుంది. మన ఎముకలు Bone density, మన ఎముకలు ఎంత గట్టిగా ఉన్నాయి అనేది దీంట్లో తెలుస్తుంది.
Bone density.
ఆ ఉద్దేశంతో ఒకవేళ మన ఎముకలు గట్టిగా ఉన్నాయి అని అంటే పర్వాలేదు, మెత్తగా ఉన్నాయని అంటే గట్టి పడడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏమేమి మెడిసిన్స్ వాడాలి, ఇలాంటివన్నీ ఈరోజు ఈ క్యాంపులో ప్రజలకు వివరించడం జరిగింది. సో దాంతోపాటు ఉచితంగా కాల్షియం అలాంటి కొన్ని మెడిసిన్స్, సిరప్స్, దాదాపు మూడు లక్షల విలువైన మెడిసిన్స్ కూడా ఉచితంగా ఈరోజు క్యాంపులో ఇచ్చాము.
సార్, ఓవరాల్ ఈరోజు గుండుమాల్లో ఏర్పడిన ఉచిత మెగా శిబిరం వైద్య శిబిరం క్యాంపులో ఎంత సుమారు ఎంతమంది ట్రీట్మెంట్ చేసినట్టు మీరు?
ఇప్పటికి దాదాపు మా రికార్డ్ ప్రకారం రెండు వందల యాభై మంది వరకు వచ్చారు ఇప్పటికి ఇక్కడ.
మేజర్ మీ టార్గెట్ ఉంది సార్ వాస్తవంగా?
ఎంతమంది ఎంతమంది అనుకున్నారు?
ఆ, ఎక్కడ క్యాంపు పెట్టినా మినిమం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంటారు. ఇంకా ఈసారి మాకు అంటే షార్ట్ డ్యూరేషన్లో మేము మార్కెటింగ్ చేయడం వల్ల చాలా మందికి ఇంకా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి రీచ్ అవ్వలేకపోయాము. సో దానివల్ల మేజారిటీ ఈ రోజు వచ్చిన వాళ్ళు లోకల్ గ్రామ ప్రజలే. ఎప్పుడైనా మేము మండల్ హెడ్ క్వార్టర్లో పెడతాము. మండల్ హెడ్ క్వార్టర్లో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాల ప్రజల్ని కవర్ చేస్తుంటాము. సో ఈరోజు దాదాపు రెండు వందల రెండు వందల యాభై వరకు వచ్చారు.
ఈ ఉచిత మెగా వైద్య శిబిరం అనేది ఇప్పుడు ఈసారి గుండుమాల్లో అయిపోయింది సార్. నెక్స్ట్ మళ్ళీ ఎక్కడన్నా మళ్ళీ ప్లాన్ చేస్తున్నారా?
నెక్స్ట్ అనేది మాది కర్ణాటక సైడ్ అని అనుకుంటున్నాము, కర్ణాటక బార్డర్. అక్కడ కూడా చాలా మంది అంటే వాళ్ళకు వైద్య సదుపాయాలు, ఆ, అత్యాధునిక వైద్య సదుపాయాలు అందుబాటులో లేక ఇప్పటికీ మోటు పద్ధతులు చాలా వాడుతున్నారు. సో ఆ ఉద్దేశంతో వాళ్ళలో కూడా ఒక అవగాహన తీసుకురావాలని నెక్స్ట్ కర్ణాటక సైడ్ కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాము. అక్కడ అయిపోయాక మళ్ళీ ఉట్కూరు మండల్ ఉంది నెక్స్ట్ మా టార్గెట్లో. ఉట్కూరు అయిపోయాక అట్లా ప్రతి మండలాల హెడ్ క్వార్టర్స్, నారాయణపేట జిల్లాలో ఉన్న అన్ని మండల హెడ్ క్వార్టర్స్ అయిపోయాక మేజర్ గ్రామ పంచాయతీలు అవి, అది అయిపోయిన తర్వాత ప్రతి గ్రామం, ప్రతి గ్రామం అయిపోయినాక ప్రతి తాండా, ప్రతి కడప కడపకు కూడా మేము మా వైద్య సదుపాయాలను తీసుకెళ్లాలనేది మా యొక్క ఉద్దేశం.
Thank you sir.
Thank you.
Thanks.